అందరికీ నమస్కారం. Raghuram's GANDHIGIRI YouTube ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం తీసుకున్నటువంటి అంశం, ఈ సమాజంలో న్యాయంగా బ్రతకడం ఎలా అన్న దాని గురించి ఈరోజు మనం మాట్లాడదాం. మన ప్రస్తుత సమాజంలో తెలివైన వాళ్ళు చాలామంది ఉన్నారు. డబ్బు సంపాదించిన వాళ్ళు, అధికారాన్ని దక్కించుకున్న వాళ్ళు, లేదా వాళ్ళ వాళ్ళ రంగాల్లో ఉన్నతమైనటువంటి స్థితికి వెళ్ళిన వాళ్ళు చాలామంది ఉన్నారు. కానీ కానీ న్యాయబద్ధమైనటువంటి జీవితాన్ని, ఒక ఆదర్శవంతమైనటువంటి జీవితాన్ని గడుపుతున్న వాళ్ళు మాత్రం చాలా అరుదుగా ఉన్నారు. ఈ సమాజం బాగుపడాలి అని అంటే ఖచ్చితంగా మంచి వాళ్ళతో పాటు న్యాయంగా జీవించేటటువంటి వాళ్ళతో, తెలివైన వాళ్ళు న్యాయబద్ధంగా జీవించడం అనేటువంటి అలవాటుని కనుక అలవాటు చేసుకోగలిగితే ఖచ్చితంగా దేశం చాలా ఉన్నతమైనటువంటి స్థితికి వెళ్తుంది. ప్రపంచంలో మనకంటూ ఒక ఉన్నతమైనటువంటి గుర్తింపు కూడా వస్తుంది. ఈరోజు భారతదేశం ఏమీ తీసిపోయినటువంటి దేశం ఏం కాదు. చాలా గొప్ప సంస్కృతి, సాంప్రదాయాలు, కావలసినంత హిస్టరీ మన దేశానికి ఉంది. కావలసినంత ఎదగడానికి అవసరమైనటువంటి వనరులు మన దేశంలో ఉన్నాయి. అవి అన్ని రకాల వనరులు, సహజ వనరులు అవ్వచ్చు, మానవ వనరుల విషయంలో కూడా భారతదేశం ఏమీ తీసిపోయినటువంటి దేశం ఏం కాదు. కానీ అవినీతి విషయంలో లేదా రాజకీయ వ్యవస్థల్లో ఉన్నటువంటి లోపాలు కానీ, ప్రభుత్వాన్ని నడిపిస్తున్నటువంటి తీరులో కానీ మనం కొన్ని సరిచేసుకోగలిగితే, ఒక న్యాయబ న్యాయబద్ధమైనటువంటి జీవితాన్ని కనుక మనిషి అలవాటు చేసుకోగలిగితే మన దేశం ఖచ్చితంగా ప్రపంచ దేశాల్లో తిరుగులేనటువంటి దేశంగా మారడంలో ఏ విధమైనటువంటి అనుమానం కూడా లేదు. కానీ దేశ నిర్మాణం మనిషి యొక్క వ్యక్తిత్వ నిర్మాణం నుంచే సాధ్యమవుతుంది. ఎందుకంటే ఏంటి దేశం అంటే ఏంటి? ప్రజలు. ఈ ప్రజల యొక్క జీవన విధానం, ప్రజలు ఆచరిస్తున్నటువంటి విలువలు, ఇవి చాలా కీలకమైనటువంటి అంశాలు. నిజంగా ఈ సమాజంలో నెగ్గుకు రావడం అని అంటే ఒక ఛాలెంజ్గానే చెప్పచ్చు. ఎందుకంటే ఇక్కడ నీ వ్యక్తిగతంగా నీ ఎదుగుదలను మనం చూసుకోవాలా, లేదా ఈ ఎదగడం కోసం ఖచ్చితంగా స్వార్థాన్నే ఎంచుకుని ముందుకెళ్ళేటటువంటి పరిస్థితులను మనం ఎంచుకోవాలా? ఈ పోటీ ప్రపంచంలో ఒకడినొకడు తొక్కుకుంటూ ఎదిగితేనే కానీ ఎదగలేమా? ఇవన్నీ కూడా సవాలక్ష ప్రశ్నలు. దేనికి ప్రాధాన్యత ఇవ్వాలి? డబ్బుకా, అధికారానికా? డబ్బు సంపాదించేస్తే అది న్యాయబద్ధమైనటువంటి లేదా ధర్మబద్ధమైనటువంటి జీవితం అయిపోతుందా? అలాగే ఉంది ఈరోజు సమాజంలో. అంటే అన్నిటినీ కొనుక్కుంటున్నట్టుగా న్యాయాన్ని కూడా కొనుక్కోవటం, లేదా నువ్వు తప్పుడుగా ఉన్నా కూడా నువ్వు డబ్బు సంపాదించేస్తే ఆ తప్పులన్నీ రైట్ అయిపోవటం, అధికారాన్ని సంపాదించేస్తే నువ్వు ఎన్ని రకాల అడ్డదారులు తొక్కినా, ఏ రకాల తప్పులు చేసినా కూడా అది తప్పు కింద ఈ సమాజం కూడా గుర్తించలేనటువంటి పరిస్థితిలో ఉంది. న్యాయ వ్యవస్థను కూడా ఆ రకంగా మనం మేనేజ్ చేసుకునేటువంటి పరిస్థితికి ఈరోజు సమాజం ఉంది. ఇది చాలా దురదృష్టకరమైనటువంటి విషయం. ఏదేమైనా ఎవరైతే నీతిగా నిజాయితీగా బ్రతుకుతారో వాళ్ళు ప్రారంభంలో చాలా కష్టాలను ఎదుర్కొనేటువంటి పరిస్థితులు ఉంటాయి. నిజంగా ఆ కష్టాలను మనం భరించగలిగితే నీ వ్యక్తిత్వం చాలా ఉన్నతంగా కనిపించేటువంటి పరిస్థితి ఉంటుంది. ఈరోజు సమాజంలో న్యాయాన్ని ఆచరించి జీవించేటటువంటి వాళ్ళు, ధర్మబద్ధంగా న్యాయబద్ధంగా బ్రతుకుతున్నటువంటి వాళ్ళు కూడా ఒక రకమైనటువంటి మానసిక సంఘర్షణకు గురవుతున్నారు. ఏంటి మనం ఇంత నీతిగా నిజాయితీగా ఉంటే మనం ఏంటి ఇక్కడ ఉండిపోయాం, మనం ఏంటి ఇన్ని కష్టాలను ఎదుర్కొంటున్నాం, అడ్డదారుల్లో వెళ్ళే వాళ్ళు ఏంటి అలాగే ఎదిగిపోతున్నారు, అంత డబ్బు సంపాదించేస్తున్నారు, అధికారాన్ని చేజిక్కించుకుంటున్నారు, మనం వెళ్ళేటటువంటిది తప్పుడు దార అనేటువంటి బాధ, ఒక సంఘర్షణ కూడా నిజంగా న్యాయబద్ధంగా బ్రతికే వాళ్ళకు కూడా ఉంది. కానీ ఒక విషయం గుర్తుపెట్టుకోండి, న్యాయబద్ధంగా బ్రతుకుతూ కష్టాన్ని నమ్ముకున్నటువంటి వాళ్ళు ఉన్నతమైనటువంటి వ్యక్తులు అవుతారు. కొద్ది సమయం పడుద్ది, ఏం పర్వాలా. ఎందుకంటే ఈ సమాజంలో ఎవరి స్థానం వాళ్ళకు ఉంది. న్యాయంగా బ్రతికేటటువంటి వాళ్ళని ఇప్పటికిప్పుడు గుర్తించకపోయినా ఖచ్చితంగా ఏదో ఒక రోజు గుర్తింపు వస్తుంది. తన యొక్క జీవితం ఒక ఆదర్శవంతమైనటువంటి జీవితం అని చెప్పుకునే రోజు వస్తుంది. మనం న్యాయబద్ధంగానే బ్రతకడానికి మనం సిద్ధపడాల్సిన పరిస్థితి ఉంటుంది. ఏంటి న్యాయబద్ధంగా బ్రతకడం అంటే? నీ మనస్సుకి, ఈ సమాజానికి, నీ అంతరాత్మకి అన్యాయం చేయకుండా బ్రతకడం. అంటే నీ మనస్సు నీకు చెప్పుద్ది అసలు నువ్వేంటి అని, నువ్వేం చేయాలి, ఏది మంచి ఏది చెడు అని. ఖచ్చితంగా దానికి అనుగుణంగా చేయాలి. అంతేగాని ఆ మనస్సుని కప్పిపుచ్చేసుకొని ఆ మనస్సు చెప్పింది మాట వినకుండా, లేదు లేదు నేను ఎదగాలి, నేను డబ్బు సంపాదించాలి, నేను అధికారాన్ని చేపట్టాలి, అందరూ అలాగ అడ్డుదారిలోనే వెళ్తున్నారు, నువ్వు ఇలాగే చెప్తావు అని దాన్ని తిట్టి నువ్వు తప్పుడు మార్గంలోకి వెళ్ళిపోవడం అంటే మరి మనసును అన్యాయం చేయడమే కదా ఖచ్చితంగా. రెండోది, సమాజానికి నువ్వు అన్యాయం చేయడం. నువ్వు చేసినటువంటి పని ఇంకొకడికి అన్యాయం జరుగుతూ ఉంటే, నీ ఎదుగుదల కోసం ఇంకొకడిని బాధ పెడుతూ ఉంటే, ఇంకొకడిని మోసం చేస్తూ ఉంటే, ఇంకొకటి సంపాదన మనం లాక్కుని తింటూ ఉంటే, లేదా నువ్వు పడినటువంటి కష్టానికి కాకుండా ఎక్కువ ప్ర ప్రతిఫలాన్ని నువ్వు ఆశించి తినేస్తూ ఉంటే ఖచ్చితంగా ఈ సమాజానికి అన్యాయమే జరుగుతుంది. నువ్వు చేసే పని ఎదుటివాడికి ఇబ్బంది కలగకూడదు, నీ చుట్టుపక్కల వాడికి ఇబ్బంది కలగకూడదు, లేదా చట్టానికి వ్యతిరేకంగా మనం పని చేయకూడదు, అక్రమ మార్గంలో డబ్బు సంపాదించకూడదు, లేదా ప్రకృతికి అన్యాయం జరగకూడదు, వినాశనం జరగకూడదు. ఇవి ఏది జరిగినా నువ్వు ఈ సమాజానికి అన్యాయం చేస్తున్నటువంటి వ్యక్తివే. నీకు లాభం చేకూరాలి, నువ్వు డబ్బు సంపాదించాలని అంటే ఇంకొకరికి నష్టం చేకూర్చే విధంగా మన డబ్బు సంపాదన ఉండకూడదు. దేనికైనా కూడా ఒక పద్ధతి ఉంది, ఆ విలువల్ని మనం పాటించాల్సిన అవసరం ఉంది. లాభాపేక్ష, లాభం కోసం వ్యాపారం చేస్తాం, తప్పేం లేదు. కానీ ఆ లాభం రెట్టింపు చేసుకోవడం కోసం దారుణమైనటువంటి నాసిరకం వస్తువులు అమ్మటం, నువ్వు ఇచ్చేటటువంటి సేవల్లో నువ్వు నువ్వు ఇచ్చేటటువంటి సేవకి నువ్వు వసూలు చేసేటటువంటి డబ్బుకి ఎక్కడ కూడా సంబంధం లేని విధంగా వసూలు చేయటం ఈరోజు చూస్తూ ఉన్నాం. బయట వైద్యపరమైనటువంటి విషయాలు, విద్యపరమైనటువంటి విషయాల్లో ఎంతెంత దారుణమైనటువంటి ఘోరాలు జరుగుతున్నాయో, ఎంత దారుణంగా డబ్బులు వసూలు చేస్తున్నారో, వ్యాపారం కింద చేస్తున్నారో మనం చూస్తూ ఉన్నాం. ఒక సేవ ముసుగులో జరుగుతున్నటువంటి దోపిడీలు ఇవేమి కూడా సరైనటువంటిది కాదు, న్యాయబద్ధమైనటువంటిది కాదు. నీ అంతరాత్మకు నువ్వు అన్యాయం చేయటం, నీ అంతరాత్మ ఏం చెబుతుందో అది చేస్తే మనిషి చాలా ఉన్నతంగా ఉంటాడు, అందులో అనుమానమే లేదు. క్యారెక్టర్ ఎక్కడ పోద్ది అని అంటే నీ మనసు చెప్పిన మాట, నువ్వు అంతరాత్మ చెప్పినటువంటి మాట వినకుండా ఈ సమాజం ఇలాగే ఉంది, ఈ మనుషులు ఇలాగే ఉన్నారు, నేను అలా లేకపోతే నేను వెనకబడిపోతాను అని నువ్వు ముందుకు అడుగు వేసేసి తప్పుడు మార్గాన్ని ఎన్నుకున్నప్పుడు మాత్రమే నష్టం జరుగుతుంది. అలాగే నువ్వు న్యాయబద్ధమైనటువంటి మనిషిగా మారాలి అని అంటే నీ యొక్క ఎదుటి వ్యక్తి యొక్క హక్కులకి భంగం కలగకుండా మనం ప్రవర్తించగలగటం. ఎదుటి వ్యక్తి హక్కుల్ని లాక్కుని నువ్వు నువ్వేదో అధికారంతోనో నీ దగ్గర ఉన్నటువంటి డబ్బుతోనో వాళ్ళొక బానిసల్లా చూసో లేదా వాళ్ళకి చెందాల్సింది ప్రతిఫలం నువ్వు దక్కించుకుంటూ నువ్వు కనుక ముందుకెళ్ళిపోతే అది ఖచ్చితంగా అన్యాయమైనటువంటి జీవితం అవుతుంది. అందుకని సమాజంలో బ్రతకాలంటే లౌక్యం ఉండాలి, లౌక్యంతో వెళ్ళాలి, దాన్ని ఎవరో కాదనను. కానీ ఈ లౌక్యం ఎదుటి వ్యక్తిని మోసం చేసే విధమైనటువంటి విధంగా మనం ఎట్టి పరిస్థితుల్లోనూ జీవితాన్ని ముందుకెళ్ళనివ్వకూడదు. కాబట్టి ఆదర్శవంతమైనటువంటి జీవితం బ్రతకండి. మంచి ఏదైతే ఉందో ఈ సమాజంలో మంచి అని ఏదైతే గుర్తింపు పొందిందో ఆ మంచిని పెంపొందించుకునేటువంటి ప్రయత్నం చేయండి. నీ అంతరాత్మ ఏం చెబితే దాన్ని వినేటువంటి ప్రయత్నం చేయండి. చట్టానికి న్యాయానికి బద్దులై మనం బ్రతకాల్సినటువంటి అవసరం ఉంది. చట్ట వ్యతిరేకంగా, న్యాయ వ్యతిరేకంగా, ఈ సమాజానికి వ్యతిరేకంగా ముందుకెళ్ళడం సరైనది కాదు. మాట అంటే ఆ మాటకి కట్టుబడేటువంటి ఆ నేచర్ నీ దగ్గర ఉండాలి. ఒక మాట మనం ఇచ్చామంటే ఆ మాటకి విలువను మనం ఇవ్వాలి, సమయానికి ప్రాధాన్యత ఇవ్వాలి, ఆ సమయాన్ని మనం సద్వినియోగపరచుకోవాలి. వేరొకరి యొక్క సమయాన్ని మనం లాక్కునేటువంటి ప్రయత్నం, దాన్ని పాడు చేసేటటువంటి ప్రయత్నం కూడా మనం ఎట్టి పరిస్థితుల్లో చేయకూడదు. న్యాయబద్ధంగా ఉండాలి అని అంటే ముందు నువ్వు న్యాయబద్ధంగా ఉండాలి. మనందరం గొప్పగా స్పీచ్లు ఇస్తూ ఉంటాం, ఈ సమాజం మారిపోవాలి, సమాజాన్ని మార్చేయాలి, సమాజం బాగాలేదు అని అందరం మనం మాట్లాడుతూ ఉంటాం. కానీ ఎక్కడి నుంచి మొదలవ్వాలి? నీ నుంచి మొదలవ్వాలి. న్యాయబద్ధంగా జీవించడం నీ నుంచి మొదలవ్వాలి. నీతిగా నిజాయితీగా ఉండాలి. కష్టం వచ్చినా పర్లేదు, దాన్ని తట్టుకునేటువంటి విధంగా మనం వెళ్ళాల్సిన పరిస్థితి ఉంటుంది. ఏదైనా నొప్పి లేకుండా ఏ ప్రతిఫలం రాదండి, అది మనం ఫిక్స్ అవ్వాల్సిందే. కష్టపడే సంపాదించుకోవాలి ఏది సంపాదించుకున్నా, ఆ డబ్బు కానీ నీ అధికారం కానీ ఏదైనా సరే ఆ కష్టపడితే మీకు శాశ్వతంగా ఉంటుంది. కష్టం లేకుండా వచ్చింది అసలు ఎట్టి పరిస్థితుల్లోనూ ఉండదు. సౌకర్యాన్ని కూడా వదలాలి. సౌకర్యవంతమైనటువంటి జీవితం మన కష్టాలు లేనటువంటి జీవితం అని అనుకుంటాం. కానీ ఎప్పుడైతే సౌకర్యం లేకుండా బ్రతకాలని అనుకున్నామో ఆ రోజు నుంచి తప్పు చేయడం మొదలెడతాం.
సో సౌకర్యాలను, కంఫర్ట్ను వదలండి, నొప్పిని భరించండి. ఏది మార్పు రావాలన్నా నీలోంచి మార్పు రావాలనేటువంటి విధానానికి రండి. ఆ మారేటటువంటి క్రమంలో ఎంత కష్టాన్నైనా భరించండి. ఈ సమాజానికి అనుగుణంగా మనం బ్రతకాలనేటువంటి దాంట్లో నీ విలువల్ని ఎట్టి పరిస్థితులను వదలకుండా, విడవకుండా, విలువల్ని కాపాడుకుంటూనే నువ్వు ముందుకెళ్ళేటటువంటి జీవన విధానాన్ని అలవాటు చేసుకుంటే నువ్వు ఖచ్చితంగా న్యాయబద్ధమైన జీవితం గడిపినవాడు అవుతావు. కాబట్టి మీరు ఆ జీవన విధానాన్ని అలవాటు చేసుకుని ముందుకెళ్ళాలని చెప్పి ఆశిస్తూ, ఓపికగా వీడియో చూసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. నా ఛానల్లో వచ్చే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి Raghuram's Gandhigiri YouTube channel.